ధరలు పెరిగేవి ప్లాస్టిక్ వస్తువులు, సిగరెట్లు, ప్లాటినం వస్తువులు, compound rubber, copper scrap, petrochemical, ammonium nitrate, దిగుమతి చేసుకున్న టెలికాం పరికరాలు. ధరలు తగ్గేవి బంగారం, వెండి, వజ్రాల ఆభరణాలు, ఎలక్ట్రిక్ వాహనాలు, లిథియం బ్యాటరీలు, సోలార్ ప్యానెల్స్, మొబైల్ ఫోన్లు, ఛార్జర్లు, సైకిల్స్, ఆర్టిఫిషియల్ వజ్రాలు, బొమ్మలు, క్యాన్సర్ మెడిసిన్స్, రొయ్యలు, చేపల feed, chimney heat coil, leather ఉత్పత్తులు. ధరలు పెరిగేవి ప్లాస్టిక్ వస్తువులు, సిగరెట్లు, ప్లాటినం వస్తువులు, compound rubber, copper scrap, petrochemical, ammonium nitrate, దిగుమతి చేసుకున్న టెలికాం పరికరాలు. ధరలు తగ్గేవి బంగారం, వెండి, వజ్రాల ఆభరణాలు, ఎలక్ట్రిక్ వాహనాలు, లిథియం బ్యాటరీలు, సోలార్ ప్యానెల్స్, మొబైల్ ఫోన్లు, ఛార్జర్లు, సైకిల్స్, ఆర్టిఫిషియల్ వజ్రాలు, బొమ్మలు, క్యాన్సర్ మెడిసిన్స్, రొయ్యలు, చేపల feed, chimney heat coil, leather ఉత్పత్తులు.